అందరికీ నమస్కారమండి. మిధున రాశి జాతకులకి రాబోయే మూడు రోజులు అంటే జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో గ్రహాల కదలికలు మీ జీవితాన్ని ఎలా మలచబోతున్నాయో, మీకు ఎలాంటి అవకాశాలను అందించబోతున్నాయో మరియు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధాన గ్రహాలైన శని, గురు, కుజుల సంచారాన్ని బట్టి వారి ప్రభావం మీ జీవితంలోని వివిధ రంగాలపై ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ గ్రహాల యొక్క స్థానాలు, వాటి విశేష దృష్టులు అన్ని కలిపి ఒక మిశ్రమ ఫలితాలను సూచిస్తున్నాయి. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని దానికి అనుగుణంగా నడుచుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. రాబోయే కాలంలో మీ వృత్తి, ఆరోగ్యం, కుటుంబం మరియు వ్యక్తిగత జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిధున రాశి వారికి ప్రస్తుతం శని భగవానుడు మీ రాశికి దశమ స్థానమైన మీన రాశిలో సంచారం చేస్తున్నాడు. దీనిని కర్మశని లేదా దశమ శని అని అంటారు. ఇది మీ వృత్తి జీవితానికి అత్యంత కీలకమైన సమయం అన్నమాట. ఈ సమయంలో మీరు చేసే పనికి తగిన గుర్తింపు రావడానికి కొంత జాప్యం జరగవచ్చు. అలాగే పై అధికారుల నుండి మరియు పనిభారం వల్ల తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కోవలసి వస్తుంది. అయినప్పటికీ మీరు నిజాయితీగా, క్రమశిక్షణతో కష్టపడి పనిచేస్తే మాత్రం శని భగవానుడు మీకు ఊహించని స్థాయికి తీసుకువెళ్లే గొప్ప స్థానాన్ని, గౌరవాన్ని ఖచ్చితంగా అందిస్తాడు. కాబట్టి ఈ దశమ శనిని ఒక పరీక్షాకాలంగా భావించి ఓర్పుతో, పట్టుదలతో మీ పనులను మీరు చేసుకుంటూ వెళ్లడం చాలా ముఖ్యం. ఇక శని భగవానుడి యొక్క విశేష దృష్టుల వల్ల కలిగే ఇబ్బందులను మనం పరిశీలిస్తే, శని తన మూడవ దృష్టితో మీ రాశికి పన్నెండవ స్థానాన్ని చూస్తున్నాడు. దీనివల్ల అనుకోని ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడం, నిద్రలేమి సమస్యలు, అనవసరమైన ప్రయాణాల వల్ల అలసట వంటివి ఎదురవుతాయి. అలాగే శని తన పదవ దృష్టితో మీ రాశికి ఏడవ స్థానాన్ని చూడటం వల్ల వైవాహిక జీవితంలో భాగస్వామితో అభిప్రాయ భేదాలు, అపార్థాలు రావడానికి అవకాశముంది. వ్యాపార భాగస్వాములతో కూడా సంబంధాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహించాలి. ఈ దృష్టిల ప్రభావం వల్ల మీరు మానసికంగా ఒంటరితనాన్ని అనుభవించడం లేదా సంబంధాలలో బాధ్యతలను మోయలేకపోతున్నామనే భావన కలగవచ్చు. కాబట్టి చాలా ఓపికగా వ్యవహరించాలి. మరోవైపు దేవగురువైన బృహస్పతి మీ జన్మరాశిలోనే, అంటే మీ లగ్నంలోనే సంచారం చేస్తున్నాడు. దీనిని జన్మగురువు అంటారు. ఇది మీకు ఒక రకంగా ఆత్మవిశ్వాసాన్ని పెంచినా కొన్నిసార్లు మితిమీరిన ఆత్మవిశ్వాసానికి దారితీసి తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. మీరు అన్ని విషయాలు నాకే తెలుసుననే ఒక అహంభావ పూరిత ఆలోచనా విధానంలోకి వెళ్లే ప్రమాదముంది. దీనివల్ల ఇతరుల మంచి సలహాలను కూడా పెడచెవిన పెట్టవచ్చు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ఉత్తమం. అలాగే జన్మగురువు ప్రభావం వల్ల బరువు పెరగడం వంటి ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి ఆహార నియమాలపై శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. అయితే జన్మ గురువు వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ గురుడి యొక్క విశేష దృష్టులు మీకు అద్భుతమైన వరాలుగా చెప్పవచ్చు. గురుడు తన ఐదవ దృష్టితో మీ రాశికి ఐదవ స్థానమైన పుత్ర స్థానాన్ని చూస్తున్నాడు.
దీనివల్ల సంతానం లేని వారికి సంతాన యోగం కలగడం, విద్యార్థులు చదువులో అద్భుతంగా రాణించడం, సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి విశేషమైన పేరు ప్రఖ్యాతులు రావడం జరుగుతుంది. మీ ఆలోచన విధానంలో ఒక సాత్వికమైన మార్పు వస్తుంది. అలాగే గురుడు తన తొమ్మిదవ దృష్టితో మీ భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంటిని చూడటం వల్ల మీకు అదృష్టం వెన్నంటి ఉంటుంది. తండ్రిగారి నుండి లేదా పెద్దల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక తృతీయ స్థానంలో కుజుడి సంచారం మీకు కొండంత ధైర్యాన్ని, పరాక్రమాన్ని ఇస్తుంది. మీరు ఏదైనా పనిని మొదలుపెట్టడానికి సంకోచించినా ఈ కుజ సంచారం మీకు ఆ పనిని పూర్తి చేసే శక్తిని, సామర్థ్యాన్ని అందిస్తుంది. మీలో మాటకారితనం పెరుగుతుంది. మీ వాక్చాతుర్యంతో ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు. తమ్ముళ్లతో లేదా చెల్లెళ్లతో సంబంధాలు మెరుగుపడతాయి. చిన్న చిన్న ప్రయాణాలు లాభిస్తాయి. ఈ సమయంలో మీరు తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు మీకు దీర్ఘకాలంలో మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి వచ్చిన అవకాశాలను ధైర్యంగా అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించండి. కుజుడి యొక్క విశేష దృష్టుల ప్రభావాన్ని గమనిస్తే కుజుడు తన నాలుగవ దృష్టితో మీ రాశికి ఆరవ స్థానమైన రోగ, రుణ, శత్రుస్థానాన్ని చూస్తున్నాడు. ఇది మీకు శత్రువులపై పూర్తి విజయాన్ని అందిస్తుంది. కోర్టు కేసులు లేదా ఇతర వివాదాలలో మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. పాత అప్పులను తీర్చగలిగే మార్గాలు దొరుకుతాయి. అనారోగ్య సమస్యల నుండి త్వరగా కోలుకుంటారు. అలాగే కుజుడు తన ఎనిమిదవ దృష్టితో మీ దశమ స్థానమైన వృత్తి స్థానాన్ని చూడటం వల్ల శనివల్ల వస్తున్న ఆటంకాలను అధిగమించే శక్తి మీకు లభిస్తుంది. మీ వృత్తిలో కొత్త ఉత్సాహంతో, శక్తితో పనిచేసి అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. మొత్తమీద మిథున రాశివారికి రాబోయే కాలం ఒక అగ్నిపరీక్ష లాంటిది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవైపు శని భగవానుడు వృత్తిలో, సంబంధాలలో కఠినమైన పరీక్షలు పెడుతూ క్రమశిక్షణను నేర్పిస్తున్నాడు. మరోవైపు జన్మ గురువు మీ వ్యక్తిగత నిర్ణయశక్తిని పరీక్షిస్తున్నప్పటికీ తన విశేష దృష్టులతో అదృష్టాన్ని, విద్యా విజయాన్ని, సంతాన సౌఖ్యాన్ని అందిస్తూ మిమ్మల్ని కాపాడుతున్నాడు. వీటికి తోడుగా కుజుడు మీకు కావాల్సినంత ధైర్యాన్ని, కార్యశక్తిని అందిస్తూ శత్రువులను జయించేలా చేస్తూ వృత్తిలో ముందుకు దూసుకెళ్లేలా ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి మీరు గురుడి వివేకాన్ని ఉపయోగించి కుజుడి శక్తిని సరైన మార్గంలో పెట్టి శని ఇచ్చే పరీక్షలను ఓర్పుతో ఎదుర్కొంటే అంతిమ విజయం నిస్సందేహంగా మీదే అవుతుంది. ఇక మిథునరాశివారికి రాబోయే మూడు రోజులు అంటే జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో గ్రహాల సంచారం మీ జీవితంలోని వివిధ అంశాలపై ఎటువంటి ప్రభావాన్ని చూపబోతోందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మీ రాశిలో జన్మ గురువు, పదవ ఇంట్లో కర్మ శని, మూడవ ఇంట్లో కుజకేతువులు, తొమ్మిదవ ఇంట్లో రాహు వంటి ప్రధాన గ్రహాల కలయిక ఒకేసారి పరీక్షను, అవకాశాన్ని మీ ముందు ఉంచుతోంది. ఈ సమయాన్ని మీరు ఒక సవాలుగా కాకుండా మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి వచ్చిన ఒక సువర్ణావకాశంగా భావించి ధైర్యంగా, వివేకంతో ముందుకు సాగాలి. జూలై ఇరవై మూడు ఈ రోజు మీ జన్మరాశిలోనే చంద్రుడు గురువుతో కలిసి సంచరించడం వల్ల మీ ఆలోచనా విధానం చాలా ఉన్నతంగా, తాత్వికంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు తమ సామర్థ్యంపై నమ్మకం రెట్టింపు అవుతుంది. కొత్త ఆలోచనలతోపై అధికారులను ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే పదవ ఇంట్లో ఉన్న శని కారణంగా మీ ఆలోచనలను ఆచరణలో పెట్టడానికి కొన్ని అడ్డంకులు, పనిలో తీవ్రమైన ఒత్తిడి ఎదురుకావచ్చు.
కాని జన్మ గురువు ఇచ్చే వివేకంతో, కుజుడిచ్చే ధైర్యంతో మీరు వాటిని అధిగమించగలుగుతారు. కాబట్టి నిరుత్సాహపడకండి. ఇక ఆర్థిక విషయానికి వస్తే, మీ రెండవ ఇంట్లో సూర్య, బుధుల సంచారం వల్ల డబ్బుకు సంబంధించిన చర్చలు, ప్రణాళికలు వేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటారు. కాని మాటల్లో కాస్త అధికారిక ధోరణి కనబడకుండా జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మూడవ ఇంట్లో ఉన్న కుజుడు, కేతువు మీకు అపారమైన ధైర్యాన్ని, తెగింపును ఇస్తారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, రిస్క్ తీసుకోవడానికి వెనుకాడరు. ఈ సాహసమే మిమ్మల్ని విజయతీరాలకు చేరుస్తుంది. కుటుంబ జీవితంలో మీ మాటకు, ఆలోచనకు విలువ పెరుగుతుంది. మీలో ఒక రకమైన పరిణితిని అందరూ గమనిస్తారు. అయితే వివాహితులు, ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. గురువు యొక్క సప్తమ దృష్టి మీ బంధాన్ని కాపాడుతున్నప్పటికీ మీ వ్యక్తిగత అహం కొన్నిసార్లు అడ్డు రావచ్చు. కాబట్టి భాగస్వామికి తగినంత సమయం, గౌరవం ఇవ్వడం చాలా ముఖ్యం. పన్నెండవ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఏకాంతంగా గడపాలనే కోరిక లేదా భాగస్వామితో కలిసి విలాసవంతమైన వస్తువుల కోసం ఖర్చు చేయడం జరగవచ్చు. ఆరోగ్యం విషయంలో జన్మ గురువు ప్రభావం వల్ల బరువు పెరిగే అవకాశముంది. కాబట్టి ఆహార నియమాలపై శ్రద్ధ వహించండి. వ్యాయామం చేయడం మానకండి. విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన రోజు. జన్మ గురువు తన ఐదవ దృష్టితో విద్యాస్థానాన్ని చూడటం వల్ల చదువుపై ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఈ రోజు మీరు నేర్చుకున్నది జీవితాంతం గుర్తుండిపోతుంది. జూలై ఇరవై నాలుగు ఈ రోజు ఒక ప్రత్యేకత ఉంది. మధ్యాహ్నం వరకు చంద్రుడు మీ జన్మరాశిలో ఉండి మీ వ్యక్తిగత ఆలోచనలకు, నిర్ణయాలకు ప్రాధాన్యతనిస్తాడు. ఆ తర్వాత చంద్రుడు మీ రెండవ స్థానమైన కుటుంబ, ధనస్థానంలోకి ప్రవేశిస్తాడు. దీనితో మీ దృష్టి అంతా కుటుంబం, డబ్బు వైపు మళ్లుతుంది. ఉద్యోగస్తులు ఉదయం పూట తమ పనితీరును సమీక్షించుకోవడం, భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడం చేస్తారు. మధ్యాహ్నం తర్వాత ఆఫీసులో డబ్బుకు సంబంధించిన విషయాలు, జీతభత్యాల గురించిన చర్చలు ముందుకు వస్తాయి. పదవ ఇంట్లో ఉన్న శని భగవానుడు మీరు చేసే ప్రతి పనిని గమనిస్తున్నాడని గుర్తుంచుకోండి. నిజాయితీగా కష్టపడితే తగిన ప్రతిఫలం ఆలస్యమైనా తప్పక వస్తుంది. వ్యాపారస్తులకు మధ్యాహ్నం తర్వాత ఆర్థిక లావాదేవీలలో స్పష్టత వస్తుంది. నిలిచిపోయిన డబ్బు చేతికి అందే అవకాశముంది లేదా కొత్త పెట్టుబడుల గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ధైర్యంగా ముందడుగు వేయండి. గురుబలం మీకు అండగా ఉంటుంది. ఆర్థికంగా ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. ఒకవైపు డబ్బు సంపాదించాలనే తపన పెరుగుతుంది. మరోవైపు పన్నెండవ ఇంట్లో ఉన్న శుక్రుడి వల్ల అనుకోని ఖర్చులు, విలాసాల కోసం ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి బడ్జెట్ వేసుకుని ముందుకు వెళ్లడం చాలా అవసరం. కుటుంబ జీవితంలో మధ్యాహ్నం తర్వాత మీ అవసరం కుటుంబానికి ఎక్కువగా ఉంటుంది. వారితో సమయం గడపండి. వారి సమస్యలను ఓపికగా వినండి. మీ మాట వారికి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. వివాహితులు తమ భాగస్వామి యొక్క ఆర్థిక విషయాలలో సహాయపడాల్సి రావచ్చు లేదా వారి నుండి మీకు ఆర్థిక సహాయం అందవచ్చు. ప్రేమికులకు ఈ రోజు భావోద్వేగపరంగా ఉంటుంది. ఒకరికొకరు తమ భవిష్యత్తు గురించి, ఆర్థిక భద్రత గురించి మాట్లాడుకోవడానికి ఇది సరైన సమయం. ఆరోగ్యం విషయంలో మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నించాలి. విద్యార్థులు ఉదయం పూట కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. మధ్యాహ్నం తర్వాత కాస్త పరధ్యానం ఏర్పడే అవకాశముంది. కాబట్టి ఏకాగ్రతను కోల్పోకుండా చూసుకోండి.
జూలై ఇరవై ఐదు ఈ రోజు మీ పూర్తి ధ్యాస, శక్తి అంతా మీ రెండవ స్థానమైన ధనం, కుటుంబం, మాట మీదనే కేంద్రీకృతమై ఉంటుంది. ఎందుకంటే ఆ స్థానంలో చంద్రుడు, సూర్యుడు, మీ రాస్యాధిపతి అయిన బుధుడు కలిసి సంచరిస్తున్నారు. ఉద్యోగస్తులకు ఈ రోజు తమ వాక్చాతుర్యంతో పనులు చక్కబెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. మీ మాటతీరుతోనే మీకు ప్రమోషన్ లేదా జీతం పెంపు వంటి శుభవార్తలు అందవచ్చు, లేదా అదే మీకు సమస్యలు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టిపై అధికారులతో, సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు అత్యంత జాగ్రత్తగా, వినయంగా ఉండటం చాలా ముఖ్యం. ఆర్థికంగా ఇది చాలా కీలకమైన రోజు. డబ్బుకు సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం అందవచ్చు లేదా కుటుంబపరమైన ఆస్తుల విషయంలో ఒక చర్చ జరగవచ్చు. శుక్రవారం మరియు పన్నెండవ ఇంట్లో ఉన్న శుక్రుడి ప్రభావం వల్ల అనవసరమైన షాపింగ్ లేదా విలాసవంతమైన వస్తువుల కొనుగోలు ద్వారా డబ్బును విపరీతంగా ఖర్చు చేసే ప్రమాదముంది. కాబట్టి మీ జేబును అదుపులో ఉంచుకోండి. కుటుంబ వాతావరణం ఈ రోజు కొంచెం తీవ్రంగా ఉండవచ్చు. అందరూ కలిసి ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చిస్తారు. ఈ సమయంలో మీరు భావోద్వేగానికి లోనై మాట జారకుండా చూసుకోవాలి. మీ రాశ్యాధిపతి బుధుడు అనుకూలంగా ఉన్నందున మీ తెలివైన మాటలతోనే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగల శక్తి మీకుంది. వ్యాపారస్తులకు ఆర్థిక ఒప్పందాలు, లావాదేవీలకు ఇది ప్రధానమైన రోజు. భాగస్వాములతో కలిసి కూర్చుని లెక్కలు చూసుకోవడం, భవిష్యత్ పెట్టుబడుల గురించి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వివాహితులు, ప్రేమికులు ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం లేదా కలిసి బయటకు వెళ్లి భోజనం చేయడం వంటివి చేస్తారు. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఆరోగ్యం విషయంలో గొంతు లేదా కంటికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. జాగ్రత్త. విద్యార్థులు గ్రూప్ స్టడీస్ లేదా ఇతరులతో కలిసి చదువుకోవడం వల్ల ఎక్కువ ప్రయోజనం పొందుతారు. మీ స్నేహితుల సహాయంతో కష్టమైన పాఠాలను సులభంగా పూర్తి చేయగలుగుతారు. మొత్తమీద ఈ మూడు రోజులు మీకు ఒక పరీక్షా సమయం. ఓర్పు, వివేకం, ధైర్యం అనే ఆయుధాలతో మీరు ముందుకు సాగితే విజయం నిస్సందేహంగా మీదే అవుతుంది. మిథునరాశివారు ఈ గ్రహ సంచారాల దృష్ట్యా కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మనశ్శాంతి, పనులలో అనుకూలత కలుగుతుంది. గుర్తుంచుకోండి, అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం మీ ప్రవర్తనలో, మీ ఆలోచనా విధానంలోనే ఉంటుంది. పదవ ఇంట్లో ఉన్న శని భగవానుడు మిమ్మల్ని కష్టపడి పనిచేయమని, నిజాయితీగా ఉండమని కోరుతున్నాడు. కాబట్టి మీరు చేసే పనిలో ఏమాత్రం అశ్రద్ధ చూపకండి. పై అధికారులతో, కింది స్థాయి ఉద్యోగులతో గౌరవంగా మెలగండి. దీనికి తోడుగా ప్రతి శనివారం శివాలయానికి వెళ్లి శివుడికి అభిషేకం చేయించడం లేదా కనీసం నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల శని ప్రభావం వల్ల కలిగే ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. అలాగే రోజూ హనుమాన్ చాలీసా చదవడం వల్ల మీకు తెలియని ఒక మానసిక ధైర్యం, కార్యశక్తి వస్తాయి. ఇక మీ జన్మరాశిలోనే ఉన్న గురువు వల్ల కొన్నిసార్లు వచ్చే అహంకారాన్ని, అన్నీ నాకే తెలుసు అనే భావనను అదుపులో పెట్టుకోవడానికి మీరు పెద్దలను, గురువులను, ఉపాధ్యాయులను గౌరవించడం అలవాటు చేసుకోవాలి. ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందైనా అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం వల్ల జన్మ గురువు ఇచ్చే తప్పుడు సూచనల నుండి బయటపడవచ్చు. ప్రతి గురువారం రోజు దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయానికి గాని వెళ్లి ప్రదక్షిణలు చేయడం, శనగలు దానం చేయడం వల్ల గురు బలం పెరుగుతుంది.
అలాగే మీ రాశ్యాధిపతి అయిన బుధుడిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం వినడం లేదా చదవడం, అలాగే గణపతికి గరికతో పూజ చేయడం వల్ల మీ తెలివితేటలు, వాక్చాతుర్యం మరింత మెరుగవుతాయి. ఇవి కాకుండా ఇంకొన్ని సాధారణ పరిహారాలు మీ జీవితంలో సానుకూల శక్తిని నింపుతాయి. మీ భాగ్యస్థానంలో ఉన్న రాహువు శాంతించడానికి దుర్గాదేవి స్తోత్రాలు చదవడం, ముఖ్యంగా శుక్రవారాల్లో అమ్మవారి గుడికి వెళ్లడం చాలా మంచిది. అలాగే మూడవ ఇంట్లో ఉన్న కేతువు అనుకూల ఫలితాలు ఇవ్వడానికి వీధి కుక్కలకు ఆహారం పెట్టడం ఒక అద్భుతమైన పరిహారం. వీటన్నిటితో పాటు రోజూ ఉదయాన్నే పక్షులకు గింజలు వేయడం, ఆవులకు మేత లేదా అరటిపళ్లు తినిపించడం వంటి చిన్న చిన్న జీవకారుణ్య పనులు చేయడం వల్ల గ్రహాల వల్ల కలిగే నెగటివ్ ఎనర్జీ తగ్గి మీ మనస్సు ప్రశాంతంగా, తేలికగా ఉంటుంది. ఈ పరిహారాలన్నీ భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో ఆచరిస్తే అవి మీకు ఒక రక్షణ కవచంలా పనిచేసి కష్టకాలంలో మిమ్మల్ని కాపాడి విజయాల వైపు నడిపిస్తాయి. చూశారు కదండి మిధునరాశివారికి రాబోయే మూడు రోజులు ఎంత అద్భుతంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మా తదుపరి వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.